రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ గుజరాత్, మధ్యప్రదేశ్ స్టాకులు ఏ విధంగా వస్తున్నాయి, ముఖ్యంగా చూసుకున్నట్లయితే వాటి పంట వివరాలు కూడా తెలుసుకుందాము. ముందుగా ఛానల్లోకి వెళ్ళే ముందు స్కిప్ చేయకోకుండా చూడండి. అలాగే ఎక్కువ శాతం లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే ఛానల్ను ముందుకు తీసుకెళ్తుందన్నమాట యూట్యూబ్ అనేది. మన చేసే వీడియోలు కూడా రైతులకైతే మిగతా రైతులు కూడా వెళ్తున్నాయి అన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి <clears throat> date పరంగా చూసుకున్నట్లయితే ఐదవ తారీఖు పన్నెండవ నెల డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు మధ్యాహ్నం అయితే బ్యాడీ మార్కెట్ వీడియో కూడా రాబోతుంది రెండున్నర మూడు లోపల. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడున్న ఏపీ, ఈ గుజరాత్, ఈ టీఎస్ తెలంగాణ, ఈ కర్ణాటకలో ఉన్న స్టాకులు ఏ విధంగా ఉన్నాయి వాటి గురించి కూడా తెలుసుకుందాము. ఈ సంవత్సరం చాలా మటుకు మిర్చి సాగు చేసిన రైతులు లేరు, కానీ గత ఏడాది మిర్చి సాగు చేసిన రైతులు, ఈ ఏడాది ఏప్రిల్ నుంచి స్టాకులు పెట్టిన రైతులు చాలామంది వేచి చూస్తున్నారు రేట్ల కోసం. వాళ్ళ కోసం అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది ఇబ్బందికి గురవుతున్నారు, నీ ఎప్పుడు అమ్ముకోవాలా ఎప్పుడు అమ్ముకోవాలని. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో చాలా మటుకు రేట్లు అనేవి చాలా డౌన్ అయినాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక్కొక్క చోట ఒక్కో విధంగా ఒక్కో రేట్స్ అయితే పోతున్నాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ గుంటూరు మనకు దరిదాపు మొన్న మొన్నటి వరకు డెబ్బై ఎనభై లక్షల సరుకులు అయితే అమ్మడం జరిగింది. అంటే డైలీ ఒక వారం పది రోజులు నడిచింది. మళ్ళీ రేట్లు డౌన్ అవ్వడం డౌన్ అవడం వల్ల చాలామంది ఈ స్టాకిస్టులు అంటే రైతులు కానీ వ్యాపారస్తులు కానీ వాళ్ళు కొనిన సరుకులు అయితే అమ్మలేదన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గత ఏడాది ఏమైందంటే మంచి టయానికి రేట్స్ వచ్చినాయి. ఎందుకంటే మార్చి ఏప్రిల్లో రావడం జరిగింది. అంతకు ముందునే ఈ గుజరాత్, మధ్యప్రదేశ్ సరుకులు అమ్ముకొని వెళ్ళడం, ఈసారి ఎందుకు కానీ రాలేకపోతున్నారని మొన్న గ్యా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తే ఇక్కడికి వచ్చేపాటికి గోండల్ మార్కెట్ వాళ్ళకి మంచి అవైలబుల్లో ఉందన్నమాట. ఎందుకంటే అక్కడ రేట్లు తక్కువ ఉన్నాయని ఇక్కడ రేట్లు ఎక్కువ ఉన్నాయని వాళ్ళు బాడుగలు ఎక్కువ అవుతాయన్నమాట. ఇక్కడ తీసుకురావడానికి కూడా చాలా ఇబ్బందికి గురవుతున్నారు అనమాట. ఇక్కడికి వచ్చినా కూడా టూ జీరో ఫోర్ త్రీ వాళ్ళ సరుకులు అయితే పదివేలు పదకొండు వేలే. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషను ఈ క్లైమేట్ అనేది అనుకూలించదనమాట. ఈ సంవత్సరం ఎందుకు తీసుకురాలేకపోతున్నారంటే వాళ్ళు పోయినసారి వచ్చినప్పుడు మార్కెట్కి వచ్చినప్పుడు ముప్పై ముప్పై ఐదు వేలు ఉన్నాయి టూ జీరో ఫోర్ త్రీ. ఎందుకంటే పోయినసారి టూ జీరో ఫోర్ త్రీ ఎక్కువ సాగు చేయడం జరిగింది అక్కడ రైతులు. ఎందుకంటే రైతులు ఎక్కడన్నా కానీ మంచి రేట్లు ఉన్నప్పుడు పెట్టాలనుకుంటారు. వాళ్ళు ఏం చేసినారంటే మంచి రేట్లు ఉన్నప్పుడు ముందుగానే సాగు చేసి పోయినసారి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఎప్పుడంటే అక్టోబర్ ఎండింగ్ నుంచి కోతలు స్టార్ట్ చేసి నవంబర్ పది పదహైదు నుంచి స్టార్ట్ చేసి జనవరి ఆఖరి అంటే జనవరి ఆఖరి ఫిబ్రవరి ఎండింగ్ వరకు కూడా వాళ్ళ స్టాకులు అయితే మనకు బ్యాడిగి, హుబ్లీ, ఈ గుజరాత్కు కూడా రావడం జరిగింది. ఎందుకంటే ఈ మూడు మార్కెట్లే పెద్దవి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే హుబ్లీ చిన్నపాటిదే కానీ మనకు ఈ ఏరియాలో వచ్చేసి బ్యాడిగి ముఖ్యంగా చూసుకున్నట్లయితే గుంటూరు ఎక్కువగా ఇవి నాలుగు లక్షలు ఐదు లక్షల సరుకునైతే మనకు కొనుగోలు చేసే డైలీ డైలీ కొనుగోలు చేసే శక్తి సామర్థ్యం ఉన్న మార్కెట్లు అనమాట. వీటికి గుజరాత్ సరుకులు డైలీ పది పన్నెండు బండ్లు వచ్చి వ్యాపారస్తుల్ని చాలా ఇబ్బందికి గురి చేసినాయి పోయినసారి. ఎందుకంటే మెత్తగుండకాయలు అదిగాక తీసుకున్న తర్వాత రేట్లు పోకపోవడం వల్ల చాలా మంది ఇబ్బంది పడినారు. ఈ సంవత్సరం ఎందుకు తీసుకొని రాకలేకపోతున్నారు? ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రజెంట్ సిచ్యువే సిచ్యువేషన్లోన ఈ మెత్తదనం ఉండే కాయలు తీసుకొని వచ్చినా కూడా అక్కడ గోండల్ మార్కెట్లో ఆరు వేలు ఏడు వేలు వేస్తున్నారంట. ఇప్పుడు టూ జీరో ఫోర్ త్రీ వీటికి వచ్చేపాటికి పదివేలే పోతున్నాయి. అంటే ఆల్మోస్ట్ ఒక రెండు మూడు వేలు. అంటే మామూలుగా మనం ఇక్కడ తీసుకెళ్లే రైతులు ఆంధ్ర తెలంగాణ కర్ణాటక తీసుకెళ్లే రైతులు కూడా కింటానికి రెండు నుంచి మూడు వేలు అయితే ఖర్చు అవుతుంది ఏ మార్కెట్కి తీసుకెళ్ళినా. ఎందుకంటే దరిదాపు నాలుగు వందల కిలోమీటర్ల పరిధి మేర మనం వెళ్ళాల్సి ఉంటుంది. రైతులందరూ అనుకూలించి ఒక్కొక్కరిది ఒక్కో స్టాకు ఒకటే లారీకే కావన్నమాట. బాడుగలతో సహా లెక్కేస్తే ఖర్చులు చాలా ఎక్కువ అవుతాయి అన్నమాట. వాళ్ళు ఈ సంవత్సరం ఎందుకు రాలేకపోతున్నారంటే అక్కడే అవే రేట్సే లభిస్తున్నాయి అనమాట. ఎందుకంటే ఆరు వేలు ఏడు వేలు ఇక్కడికి వచ్చినా పదివేలు పదకొండు వేలకు మించి పోవు. ఎందుకంటే ఈసారి కూడా వచ్చే ఛాన్సెస్ కూడా తక్కువగా ఉన్నాయి. స్టాక్ అయితే వస్తుంది కానీ ఇక్కడ మన ఏరియాలో అదే చాలామంది ముందు పెట్టిన రైతులు, చాలామంది మచ్చబడిన రైతులు పీక్కొని వస్తున్నారు అనమాట. ఎందుకంటే వంద బస్తాలు రెండు వందల బస్తాలు ఇట్లా తీసుకొని రావడం జరుగుతుంది ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో. ఎందుకంటే చాలామంది డబ్బీ కొన్ని ఏరియాల్లో ముందుగానే వేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇంతకుముందు వీడియో వెళ్ళినప్పుడు నేను ఆగస్ట్ ఎండింగ్ అంటే నేను సరుకు అమ్మిన తర్వాత ఒక వారం తర్వాత నేను అక్కడ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకు వీడియో కూడా పెట్టాను, వెళ్ళి చూడండి. చాలామందికి చెప్పాను ఎందుకు అక్కడ ఏరియాలోనే వర్షాలు బాగా పడుతున్నాయి అంటే బ్యాడ్గా కర్ణాటక ఈ సరిహద్దులోన చాలా మటుకు ఈసారి వర్షాలు ఎక్కువ పడడం వల్ల బయలుకేసినారనమాట. అవి ఏమైనా అంటే కడ్డీ ఒక రెండు మూడు తల్లు ఇచ్చుకునేపాటికి అవి కాపు అనేది విపరీతంగా కాసి చాలా మటుకు కొన్ని ఏరియాల్లో వాన ఎక్కువ ఉంది, కొన్ని ఏరియాల్లో వాన తక్కువ ఉంది ఈసారి. ఎందుకంటే ఆ ఏరియాలో మంచి కోత టైంలో ఈ వర్షాలు తక్కువగా పడినాయి అనమాట. గత నెల నుంచి కటింగ్లు స్టార్ట్ చేసినారు. ఒక్కో రైతు ముప్పై నలభై బస్తాలు కడ్డీ బేడలు కూడా నిన్న లేక మొన్న ఇరవై ఏడు వేలతో కూడా వ్యాపారాలు అయినాయన్నమాట. ఎందుకంటే లోకల్ స్టాక్లు అనేటివి అవైలబుల్లో ఉన్నాయి ఈ కర్ణాటకలో. పోయినసారి లోకల్ స్టాక్ అనేది లేదు. ఎందుకంటే పోయినసారి మిర్చినే తక్కువ. ఎందుకంటే వెస్ట్రన్ బ్లాక్ త్రిప్స్ వచ్చి ఆ సంవత్సరం అంటే గత రెండేళ్ల కింద ఎఫెక్టు నీరుడుకు పడిందనమాట. అప్పుడు స్టాక్ లేదని చాలామంది స్టాక్ కొనుక్కున్నారనమాట. అధిక ధరలకు వెచ్చించి రై రైతుల దగ్గర నుంచే మంచి రైతులు కూడా బాగుపడే అవకాశం అయిందనమాట ఆ సంవత్సరం. ఎందుకంటే మార్చి ఏప్రిల్ నెలలో ధరలు పెరిగినాయి, మళ్ళీ రంజాన్కి వచ్చేపాటికి డౌన్ అయినాయి. మళ్ళీ నవంబర్ అదే ఏడాది రెండు వేల ఇరవై రెండు సంవత్సరం మనకు నవంబర్లో పెరిగినాయి అనమాట. అప్పుడు అమ్ముకున్న రైతులు మళ్ళీ అమ్ముకోకుండా రైతులు చాలా ఇబ్బందికి గురైనారు. ఎందుకంటే నవంబర్లో అమ్ముకోండి అని చెప్పాము, అప్పుడు అమ్ముకోలేదు. ఇప్పటి వరకు కూడా చాలా మంది స్టాకిస్టులు అట్లే ఉన్నారనమాట. ఎందుకంటే వ్యాపారస్తులు కానీ ఈ అమ్మేవాళ్ళు కానీ రైతులు కానీ మనట రైతులు కానీ ఎవరు అమ్మలేరు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఎక్స్పెక్టేషన్ అట్లున్నాయన్నమాట. ఎందుకంటే యాభై అరవై వేలు దాని మీద ఎక్స్పెక్టేషన్ ఉండి ఇక్కడ ఇరవై ముప్పై వేల నలభై వేలు అన్నా కూడా ఇవ్వలేరు అనమాట. ఈ సంవత్సరం పరిస్థితికి వచ్చేపాటికి మనం జనవరికి వేచి చూడాల్సిన పరిస్థితి. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు చాలా మటుకు ఇప్పుడు కొత్త స్టాక్లు అనేవి డ్రైగా లేవు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇరవై ముప్పై బస్తాలకి మన బస్తాలకి తేడా అవుతాయి. ఎందుకంటే మనం అందరూ ఒకటేసారి కటింగ్లు పెట్టుకుంటాం. కొన్ని కొన్ని ఏరియాల్లోన డబ్బీ కటింగ్లు కానీ ఇప్పుడు కర్ణాటక ఈ నిన్న లేక మొన్న శివమొగ్గ ఈ మోక ఇక్కడ వెళ్ళాము. చాలా మంది రైతులు ఈ సీడ్స్ గురించి ఒక వీడియో తీసుకోవడానికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళినాక డబ్బీ చాలా మంది ముందునే పెట్టేసినారు. ముందునే పెట్టేసి కాయమచ్చలు ఎక్కువగా అయిపోయినాయి. ఎందుకంటే చాలా మటుకి ఈ కాయమచ్చలు ఎక్కువ ఉండేవే సీడ్స్ వెళ్తున్నాయి అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత రేట్స్ తక్కువ కాకుండా ఎక్కువే వేయరు. ఎందుకంటే వీళ్ళ పరిస్థితి ఎట్లుందంటే ముందునే వేసుకుంటే పంట అవుతుందిలేమో అని చాలామంది ఈ డబ్బీ కడ్డీ ఈ టూ జీరో ఫోర్ త్రీ కూడా ఎక్కువగా ముందునే వేసుకున్న రైతులు ఉన్నారు. ఎందుకంటే చాలామంది గైడెన్స్ లేదు దీని గురించి. ఎందుకంటే వర్షాలు ఎక్కువ వచ్చినాయి అనుకోండి కాయమచ్చ అనేది ఎక్కువగా పడుతుంది. పోయినసారి వర్షాలే లేవు మనకు. ఎందుకంటే ఏ ఏరియాలో చున్ని తక్కువ వర్షపాతం అయితే నమోదైందనమాట. గత ఏడాది నీళ్లు లేక చాలామంది వదిలేసిన చేనులు కూడా ఉన్నాయి. అయినా కూడా కాయమచ్చలు లేకుండా మనకు స్టాక్ అయితే ఎక్కువగా పండిందనమాట. ఎందుకంటే చాలామంది శక్తి మేర రేట్లు చూసి పెట్టుకున్నారు. ఎందుకంటే జనవరి ఎండింగ్ వరకు మంచి రేట్లు అయితే లభించినాయి. అప్పుడు జనవరి వరకు చాలామంది పెట్టుబడి పెట్టే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, పీకి అమ్మేవాళ్ళు లేరనమాట. ఆ సమయంలో పీకిన రైతులు చాలామంది ఈ సంవత్సరం సాగు చేసినారు. ఎందుకంటే మంచి లాభాలు అయితే గడించినారు. ఎందుకంటే పోయినసారి కానీ రెండు వేల ఇరవై రెండులో చాలామంది అమ్ముకున్న రైతులు అయితే గడించినారనమాట డబ్బునైతే. అయిన తర్వాత మళ్ళీ పెట్టుబడుల్లో అదే రూపంలో మళ్ళీ పెట్టుబడి ఎక్కువగా పెట్టుకుంటూ వచ్చి ఈ సంవత్సరం చాలామంది డీలా పడినారనమాట. గత ఏడాది పెరిగిందిలే ఈ సంవత్సరం అట్లే పెట్టుకుందాం మళ్ళీ పెరుగుతుందేమో అని. చాలామంది ఆగస్టు సెప్టెంబర్లో అమ్మిన రైతులు అయితే సేఫ్లోనే ఉన్నారు. సెప్టెంబర్ అక్టోబర్ ఎండింగ్ వరకు అమ్మిన రైతులు ఉన్నారు. ఎందుకంటే నవంబర్కి వచ్చేపటికి పూరా డౌన్కి వచ్చేసింది. మనం చెప్తూనే ఉన్నాం డైలీ వీడియోలోన నవంబర్కి కొత్త స్టాక్ వస్తుంది, మీరు అమ్ముకోవాలా. నేను డబల్ ఫైవ్ త్రీ వన్ గురించి చేశాను, టూ జీరో ఫోర్ త్రీ గురించి చేశాను, డబ్బీ కడ్డీ కూడా గురించి కూడా చేశాను. చాలా మంది చూసినారో లేదో రైతులు వెళ్ళి చూడండి వీడియోలోకి వెళ్ళి కూడా నేను ఎందుకు చెప్తున్నాను అనేది. ఎందుకంటే ఇప్పుడు అమ్ముకుంటే మీకు నష్టాలే వచ్చేది, లేదంటం లేదు. ఎందుకంటే ఉండిన కాటికి ఇంకా తగ్గుతుంది అనుకున్నారు. ఎందుకంటే ఒక వెయ్యి రెండు వేలు తక్కువచ్చు, చాలా అయితే తగ్గే పరిస్థితి అయితే లేదని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎవరు నాటే లేరు. ఎందుకంటే మిర్చి ఎక్కువ రేట్స్ పైన టైం అయితే అయిపోయిందనమాట. ఎందుకంటే విజిబిలిటీ లేదు ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఎందుకంటే మిరపంటేనే భయపడే స్థితికి వచ్చేసినారు. ఎందుకంటే పెట్టుబడులు భారీగా ఒక రౌండ్కి వచ్చేసి ఒక రెండు ఎకరాకు వచ్చేసి మనకు మూడు నుంచి ఐదు వేలు ఆరు వేలు కూడా నల్లికి సంబంధించిన మందులు అయితే స్ప్రే చేస్తున్నాం. అయినా కంట్రోల్ కావటం లేదనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ఏడాది వచ్చేపాటికి మనకు ఈ మధ్యప్రదేశ్ గుజరాత్ తక్కువే వస్తుంది సరుకు. అయినా ఆంధ్ర తెలంగాణలో మామూలుగానే సాగు అవుతుంది. అంటే తక్కువలో తక్కువ మనకు ఫిఫ్టీ పర్సెంట్ సాగు చేసినారనుకోండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకు సాగులో ఉన్నాయన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీటి కూడా మనకు హీల్డింగ్ ఎట్లా వస్తుందంటే జనవరి తర్వాత మనము హీల్డింగ్ బట్టి రేట్స్ డిసైడ్ చేస్తారనమాట. ఎందుకంటే మంచి డ్రై ఉండేదైతే ఏసీలో పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇప్పుడు సరుకులు తీసుకెళ్ళి వ్యాపారస్తులు కానీ ఏసీలో పెట్టుకునే స్థితి అయితే ఉండదన్నమాట. ఎందుకంటే ఇదింతా కారానికి అయితే వెళ్ళిపోవాల్సిందే, డ్రై చేసుకోవాల్సిందే, అమ్ముకోవాల్సిందే. పైన ఉన్న ఢిల్లీ ముంబై పరిస్థితి కూడా చాలా మటుకు రేట్స్ లేవన్నమాట. ఇక్కడున్న వ్యాపారస్తులు ఏం చేస్తున్నారంటే అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేయాలి, ట్రాన్స్పోర్ట్ చేయలేని స్థితికి అయితే వచ్చేసినారనమాట. ఎందుకంటే ఇక్కడున్న డ్రై డ్రై ఉంటే గిన జనవరి ఎండింగ్కి అయితే మనకు సంక్రాంతి పండుగ వెళ్తుంది, ఎండలకు కూడా కాస్తాయి. అప్పటి నుంచి చిన్న చిన్నగా కటింగ్ చేసుకుని ఫిబ్రవరి ఎండింగ్ అనేది ఫుల్ స్టాక్ అనేది వస్తుందన్నమాట. మనకి ఏదైనా కానీ సంక్రాంతి ఈ జనవరి దాటిన తర్వాత అది మనకు ఈ స్టాక్లు అయితే అవైలబుల్గా ఉండే పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. అప్పుడు చూసుకోవాల్సిందే. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే అమ్మడానికైతే వీలు పట్టడం లేదు, ఎందుకంటే మార్కెట్ అనేది స్టడీగా లేదు. బాగా గుర్తించండి. ఎవరైనా కానీ వెళ్ళాలనుకున్న రైతులు కూడా రేపు నెల అయితే వెళ్ళండి. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో మీకు అవసరం ఉందనుకుంటే వెళ్ళే తప్ప ఇప్పుడున్న రెండు వందలు మూడు వందల సంచులు ఉన్న రైతులు అయితే వెళ్ళి అమ్ముకోలేని పరిస్థితి. ఎందుకంటే పెట్టిన పెట్టుబడికి కూడా మనం న్యాయం చేయలేని పరిస్థితి అయితే ఏర్పడుతుందన్నమాట. ప్రతి ఒక్కరికి ఇదే చెప్తుండేది. నేను కూడా చాలామంది ఫోన్ చేస్తున్నారు, వీడియో చేయండి వీడియో చేయండి అని. అందుకే ఈ వీడియోలో అయితే తెలపడం జరిగిందనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.